ఇది eighth ward Arun Jyothi Nagar, Arun Jyothi Nagar eighth ward. మేము ఆరు బూతులు ఉన్నాం ఇక్కడ. ఆరు బూతులకి బూత్ కన్వీనర్లు ఉన్నాము ఇక్కడ. తర్వాత యూనిట్ నెంబర్ ఉన్నాడు. మమ్మల్ని కాదని ఈరోజు ఉమ్మి సలీం గారు వైసీపీ వాళ్ళని పట్టుకొని వచ్చి ఈరోజు గేర్లా చేస్తున్నాడు సూపర్ పాలన అని. మేము ఉన్నాం కదా, టీడీపీ కార్యకర్తలు ఉన్నాము, నాయకులు ఉన్నాము ఇక్కడ. మాకు తెలిపి కన్నా రావాలా కదా. వైసీపీ వాళ్ళని పట్టుకొని వచ్చి ఈరోజు సూపర్ పాలన చేస్తున్నాడు. ఇది ఎట్లా న్యాయమన్నా? మేము ఉండి ఏం లాభం ఇంక వాటిలోనా? మా ప్రాణాలు తెగించి పార్టీకి వైసీపీ గవర్నమెంట్లో కూడా పనిచేసినాము. ఈరోజు వచ్చి నువ్వు అధికారం వచ్చినాక వైసీపీ వాళ్ళని పట్టుకుని వచ్చేస్తే ఇది ఏమైనా న్యాయమేనా ఉమ్మి సలీమన్ గారు? ఇది మంచి పద్ధతి కాదు. మేము ఆరు మంది బూత్ కన్వీనర్లు ఉన్నాము, యూనిట్ నెంబర్ ఉన్నాము. ఆ విషయం అడిగితే ఏ మీనాక్షి నాయుడు బంటు, మా మీనాక్షి నాయుడు బంటు కాదు, చంద్రబాబు నాయుడు బంటు. తెలుగుదేశం పార్టీకి పునాదులుగా నిలబడినాము, కేసులు కూడా మోసుకున్నాము. ఈరోజు మేము ఏదానికైనా సిద్ధమే పార్టీ కోసము. వచ్చి మీనాక్షి నాయుడు పని అయిపోయింది, ఏదేదో మాట్లాడుతున్నాడు ఆయన, పో పో అంటున్నాడు, నిలబడడం కూడా లేదు. నువ్వు ఈరోజు వచ్చి నువ్వు వైసీపీ వాళ్ళని వేసుకుని కండువాలు వేసి ఎంతవరకు ఇది న్యాయము? ఉమి ఉమ్మి సలీమన్ గారు, ఇది మంచి పద్ధతి కాదు. ఇలాంటి పద్ధతులు మానుకో. టీడీపీ కార్యకర్తల్ని నాయకులను పట్టుకొని పనిచేయి, నీకు ఒక గుర్తింపు ఉంటుంది. నువ్వు వైసీపీ వాళ్ళని పట్టుకొని ఈరోజు సూపర్ పాలన చేసేది మంచిది కాదు. టీడీపీ కార్యకర్తలను పట్టుకో, చేయి. ఈరోజు అధికారం వచ్చేదని వాళ్ళు వస్తారు మీ మన పార్టీలోకి. ఇది మంచి పద్ధతి కాదు ఉమ్మి సలీమన్ గారు, దయచేసి ఇట్లాంటి మానుకో.
నీ పేరు చెప్పనా?
అడ్డుకు అడ్డు
నా పేరు జె నాగరాజ్, బూత్ కన్వీనర్.
అడ్డుకున్నారా ఆయన గ- కార్యక్రమం?
అడ్డుకున్నాము, మీ ఎదురుగా పోయినాడు కదా సార్.
అడ్డుకున్నారు, ఏమన్నాడు?
ఏ ఏ మాకు అన్నీ తెలుసు అంటే నువ్వు ఖురాన్ మీద ఒట్టేపి వాళ్ళని, వైసీపీ వాళ్ళ కదా అని అడిగినాము. ఏ పో పో, మీనాక్షి నాయుడు పని అయిపోయింది, నీ మీనాక్షి నాయుడు బంటు అంటాడు. మా మీనాక్షి నాయుడు బంటు కాదు, తెలుగుదేశం బంటు. చంద్రబాబు నాయుడు వెనుక్కుండి నడిచిన వాళ్ళు. మమ్ము కేసులు కూడా మోసుకున్నాము.
ఎన్ని కేసులు పెట్టారు మీ మీద?
మా మీద కేసు ఉంది ఇప్పుడు, అటెండ్ మర్డర్ కేసు రెండు వేల పదహైదులోనే మన పాలనలోనే పెట్టినారు.
ఎప్పుడు పెట్టారు? అప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వంలో ఏమైనా కేసులు పెట్టారు?
వైసీపీ ప్రభుత్వంలో కూడా మేము గట్టిగా అడ్డుకున్నాము. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి తెలుసు అనమాట. వాళ్ళకి వైసీపీ వాళ్ళకి ఏం తెలుసు అంటే ఇక్కడ మా వార్డులో ఉండే వాళ్ళకి వాళ్ళు అక్కడ ఇక్కడ పోయేవాళ్ళు కాదు, ఒకే సైడ్ పార్టీ నడుచుకునే వాళ్ళు అని మా జోలికి కూడా రాలేదు వాళ్ళు.
కౌన్సిలర్ ఎలక్షన్లో పోటీ చేసి
పోటీ చేద్దాం అన్నప్పుడే మా మీద కుట్రలు పెట్టుకొని కేసు ఇట్లా బాగా పనిచేస్తున్నాము అనేది ఒకటి.
ఏం కుట్ర పెట్టారు? ఏ కుట్ర?
ఇటు జెండా ఆవిష్కరణ కూడా పెట్టినాం రెండు వేల పదహైదులోన. ఆ టైంలో మమ్మల్ని అడ్డుకున్నారు, మా మీద కేసులు పెట్టినారు, మా మీద దాడి చేసినారు.
నామినేషన్ వేశారా? ఎందు- ఎందువల్ల వేయలేకపోయారు? అంటే వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల పదహైదులో కేసు పెట్టారన్నారు, వైసీపీ ప్రభుత్వంలో కేసు పెట్టలేదు అంటున్నారు.
లేదు, ఎందుకంటే మేము వన్ సైడ్గా పనిచేస్తున్నాం తెలుగుదేశంకి, వాళ్ళకి తెలుసు. ఇప్పుడు అక్కడ ఇక్కడ పోయే వాళ్ళకు ఉంటే వాళ్ళు పెడతారు, మేము వన్ సైడ్గా
ఇప్పుడు ఒకటనా వైసీపీ వాళ్ళని పట్టుకొని తిరుగుతున్నాడని చంద్రబాబు అంటే రాష్ట్ర దేశ అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఏమంటున్నారంటే మిగతా పార్టీ వాళ్ళని ఆకర్షించి మన పార్టీలోకి చేర్చుకోవటం అనేది కూడా ఒక సబ్జెక్టే. సో మీరు దాన్ని వ్యతిరేకిస్తున్నారా?
వ్యతిరేక అంటే టీడీపీ వాళ్ళు ఉన్నాం కదా ఈ బూత్.
టీడీపీ వాళ్ళు ఉన్నారు, ఓకే, టీడీపీ వాళ్ళు ఉన్నారు, కానీ మిగతా పార్టీల నుంచి టీడీపీలోకి వచ్చే వాళ్ళని మీరు వద్దంటారా?
అవునాయా? ఇప్పుడు టీడీపీ వాళ్ళని పట్టుకొని నువ్వు ఏదైనా పని చేయాలా? నువ్వు ఈరోజు సూప్
నా నాకు క్వశ్చన్ ఏమంటే ఇప్పుడు మీరు టీ వైసీపీ వాళ్ళని తీసుకొని తిరుగుతున్నారు అనేది మీ ఆరోపణ, ఓకే. అంటే టీడీపీ పార్టీలోకి వైసీపీ పార్టీ నుండి రాకూడదా అంటే అంటే చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నారంటే పార్టీలను పిలుచుకొని మన పార్టీని ఇంకా అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేయండి, కార్యకర్తలు తిరగండి అని చెప్తున్నారు. ఇప్పుడు మీరు ఆ వచ్చేదాన్ని మీరు అబ్జెక్షన్ చేస్తున్నారు అంటే ఆ విషయం మీద మీరు ఏకీభవించట్లేదు అనేదే కదా.
ఏ వాళ్ళు పక్క వైసీపీ వాళ్ళని ఎంట చేసుకుని వచ్చినాడు. పార్టీని బలప్రయత్నం చేయాలనుకున్న వాళ్ళు ఇట్లా ప్రోగ్రాలు పెట్టినప్పుడు కాదు, నువ్వు సొంతంగా పిలిచి దండలు దండలుగా వాళ్ళ కుటుంబాలు ఎన్ని కుటుంబాలు ఉండవునో వాళ్ళని పట్టుకొని ఒక సపరేట్గా ప్రోగ్రాం పెట్టు నువ్వు. ఆ ప్రోగ్రాం పెట్టి టీడీపీ కార్య ఇట్లా వైసీపీ నుండి ఇన్ని కుటుంబాలు వచ్చినవి, ఇన్ని కుటుంబాలు మా పార్టీలోకి వచ్చినారని అదొక ప్రత్యేకంగా కార్యక్రమం చేయాల. ఈరోజు కార్యక్రమం సుపరిపాలన నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టినాడు. ఈరోజు వచ్చి నువ్వు వైసీపీ వాళ్ళని పట్టుకొని గేర్లోకి వచ్చి మేము పని చేసిన వాళ్ళకి తెలియపోకున్నట్లు నువ్వు వైసీపీ పా వైసీపీ వాళ్ళని తొలుకొని ఇది ఎక్కడ న్యాయం అని మా ముమ్మీ సలీం కూడా అడిగినాము. అడిగితే కూడా ఆయన రాకూడదు, ఇంకోటి ఆయన రాకూడదు, ఇంకోటి ఏమనిపోయినాడంటే ఏ పో మాకు అన్ని తెలుసు పో అంటాడు.
రాకూడదు అంటారా?
ఏం తెలుసు అన్న నువ్వు? నీ పార్టీని బలప్రయత్నం చేయాలనుకుంటే నువ్వు ప్రత్యేకంగా ప్రోగ్రాం పెట్టు.